అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. మన తెలుగు రాష్ట్రాల్లో అలాగే భారతదేశంలో జరుగుతున్న రాజకీయ చిత్రాటి చిత్రాలు ఏమైనా ఉంటే ఈరోజు మనం డిస్కస్ చేసుకుందాం. ముందుగా మనం ఖచ్చితంగా thanks చెప్పాల్సిన వ్యక్తులు కొంతమంది ఉన్నారు. విజయవాడలో వచ్చిన వరదలు కావచ్చు, లేదా తెలంగాణలో ఖమ్మం ఇలాంటి ప్లేసుల్లో వచ్చిన వరదలు, వాటిలో మనం ఖచ్చితంగా అభినందించాల్సింది అధికారులని. వాళ్ళు ఏ డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులైనా అవ్వచ్చు, లేదా ఐఏఎస్, ఐపీఎస్ ఇలాంటి ఆఫీసర్లైనా కావచ్చు. వీళ్ళందరినీ మనం ఖచ్చితంగా అభినందించి తీరాలి. జనరల్గా మనకి ఏమవుతుందంటే వ్యవస్థల్ని కొంతమంది నాశనం చేయడం వల్ల పోలీస్ అనగానే మనకి ఎవరో ముంబై నుంచి నటిని తీసుకొచ్చి వేధించిన పోలీసులు ఇమీడియట్గా గుర్తొస్తున్నారు. వాళ్ళే పోలీసులేమో అనుకునే పరిస్థితిలో మనం ఉన్నాం. అంతే తప్పితే మనకి నిజంగా రాత్రింపగళ్ళు కష్టపడి ఇలాంటి టైంలో లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేస్తూ అలాగే రెస్క్యూ ఆపరేషన్లు చేస్తూ ఉన్న పోలీసులు కానీ, అధికారులు కానీ, ఐఏఎస్ ఆఫీసర్స్ కానీ మనకు కనిపించడం మానేశారు కొంతమంది చేసిన పని వల్ల. అయితే ఈ కొంతమంది చేసిన పనికి ఎవరిని బ్లేమ్ చేయాలి? ఓటేసింది ప్రజలే కదా, మరి వాళ్ళని కూడా బ్లేమ్ చేయాలిగా, అంటే మనల్ని మనం బ్లేమ్ చేసుకోవాలిగా. సో ఓవరాల్గా మనం ఈ బ్లేమ్ గేమ్ అన్న మాట పక్కన పెట్టి నిజంగా నాలుగైదు రోజులు నిద్ర లేకుండా కష్టపడి విజయవాడ ప్రజల్ని, అలాగే తెలంగాణలో ఖమ్మం ఈ ఏరియాలో ప్రజల్ని, వీళ్ళందరినీ కాపాడిన వీళ్ళందరికీ మనం ఖచ్చితంగా thanks చెప్పి తీరాలి. వీళ్ళు ఇలాగే ఆరోగ్యంతో ఉంటూ చక్కగా మంచి అధికారులుగా రాబోయే రోజుల్లో అధికారిని చూస్తే ఒకప్పుడు ఈయన ఇలా సహాయం చేశారు అని మాట్లాడుకునే పరిస్థితి వచ్చే అధికారులు ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇది మొదటి విషయం. ఇప్పుడు అధికారుల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి నిజంగా పవన్ కళ్యాణ్ గారి టీం, పంచాయతీరాజ్ టీం అందరూ ఇమీడియట్గా వాళ్ళ ఒకరోజు వేతనాన్ని, అది పన్నెండు కోట్లు లేదా అంతకన్నా ఎక్కువ ఉంటుంది అనుకుంటా, ఆ వేతనాన్ని వరద బాధితుల కోసం అలా రాసేశారు. రాసిన తర్వాత వాళ్ళు నిజంగా మాట్లాడిన తీరు కూడా ఒక సరైన నాయకుడు వాళ్ళు నడిపిస్తే వాళ్ళలో నిజంగా ఆ పని చేయాలని కసి కానీ లేదా మంచి చేయాలన్న తపన కానీ వాళ్ళ మాటల్లో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇది నిజంగా చాలా మంచి పరిణామం. అందుకే మనకి నారా చంద్రబాబు నాయుడు గారి రూపంలో రూపంలో లేదా పవన్ కళ్యాణ్ గారి రూపంలో, అలాగే ఇంకా లోకేష్ గారు మంచి మంచి తెలుగుదేశంలో కష్టపడి పనిచేసే వాళ్ళ అందరి రూపంలో మంచి లీడర్షిప్ కనిపిస్తుంది. తద్వారా నెక్స్ట్ క్యాడర్ కూడా అంతే ఇష్టంతో పనిచేస్తూ ఇలాంటి సమస్యల నుంచి ఈజీగా మనల్ని బయటికి పడేస్తున్నారు. ఇది ఇప్పుడు మనకు క్లియర్గా కనిపిస్తున్న విషయం. ఇదే టైంలో సరే వరద బాధితులకు అందరికీ ఆహార పొట్లాలు అందించాం, ఇంకా రకరకాల పనులన్నీ అందరూ కష్టపడి ఏవో చేశారు. కానీ ఒక మంచి చిరునవ్వుని ఎవరు ఇవ్వలేకపోయారు. ఎందుకంటే కష్టాల్లో అంత కష్టంలోనే పరిగెట్టారు, ఆ బిజీలోనే అందరూ ఒకరినొకరు చూసుకున్నారు, కానీ మంచి చిరునవ్వు ఇవ్వలేదు. అప్పుడు మన జగనన్న వచ్చాడు. వచ్చి వాళ్ళకి వాళ్ళ పెదవుల్లో ఒక ఒక చిరునవ్వుని కలిగించాడు. మొదటగా వచ్చాడు. జనరల్గా మనోడు బురదలో కాలు పెట్టడం ఈ రోజు వరకు ఎవ్వరు చూసుండరు. అసలు బురద వైపు వెళ్ళాల్సిన అవసరమే అన్నకు లేదు. అలాంటి అన్నని మొదటిసారి బురదలో దించిన ఘనత విజయవాడ వరదలకి, మొన్న ఎలక్షన్లో వాళ్ళు ఇచ్చిన పదకొండు సీట్లకి ఖచ్చితంగా మ్యాచ్ అయిపోయింది. మొట్టమొదటిసారిగా అన్న బురదలో దిగాడు. సరే, బురదలో దిగింది గంట సేపే, అంతకని ఎక్కువసేపు ఉండలేడు పాపం. గంటలో కూడా పది నిమిషాలు ఉన్నాడు. వచ్చింది ఒక గంట సేపు పాటు. వచ్చేటప్పుడు హెలికాప్టర్లు సెల్ఫీలు అన్నీ తీసుకుని మొత్తం మీద అందరూ దిగారు. తప్పనిసరిగా పది నిమిషాలు బురదలో కూడా దిగాడు. సరే, దీనివల్ల పెద్దగా చిరునవ్వు అంత రాదు. కానీ ఆ తర్వాత చెప్పాడు ఏంటంటే, బుడమూరు గేట్లని చంద్రబాబు నాయుడు ఇంటికి వాటర్ వెళ్ళిపోద్దని ఎత్తేసి విజయవాడ ప్రజలను ముంచాడని. ఇది ఖచ్చితంగా హిట్ అవుద్ది అనుకున్నాడు అన్న. ఎందుకంటే మనకి ఎలక్షన్ రిజల్ట్ వచ్చినప్పటి నుండి, అంటే మనకు తెలిసి జూన్ నాలుగో తేదీన వచ్చింది, జగన్ అన్న ప్రకారం మే పదమూడో తేదీన వచ్చింది. సరే, రిజల్ట్ వచ్చినప్పటి నుండి చూస్తే ఎంతసేపు జగనన్న అండ్ కో చేసిన అకృత్యాలు, నిష్ట దరిద్రాలు వీటి గురించి మాట్లాడడమే కానీ వేరే రకంగా రాజకీయంగా వాళ్ళకి ఒక్క అవకాశం కూడా రాలేదు. మనోడు చాలా రకరకాల గొడ్లు వెళ్ళారు కాలేజీలో, అక్కడ ఇక్కడ సమస్యలు సృష్టించడానికి ప్రయత్నించాడు కానీ ఎక్కడ దొరకలేదు. సరే, వరదల దగ్గర ఖచ్చితంగా మనకి ఇంక సమస్య లేదు, దీన్ని పార్టీ మీద తెలుగుదేశం మీద నెట్టేసి మనం కుమ్మేయొచ్చు రాజకీయం అని చెప్పి వచ్చాడు. బాగానే ఉంది అంతవరకు కాన్సెప్ట్ బాగానే రెడీ చేశాడు. కానీ వచ్చిన తర్వాత బుడమూరు గేట్లు ఇచ్చాడు అన్నారు. ఇది విజయవాడ ప్రజలు తట్టుకోలేకపోయారు. సార్, బుడమూరుకి గేట్లు ఎక్కడ ఉన్నాయి సార్, ఏడ ఎత్తారు సార్ లేని గేట్లు. ఇంకా వాళ్ళ నవ్వుకి అంతు లేకుండా పోయింది. వాళ్ళు బాధ అంతా మర్చిపోయారు, వరదల్లో ఆనందంగా నవ్వుకున్నారు. సరే, ఎక్కడో కొంతమంది ఇది పెద్దగా వినలేదు, వాళ్ళు నవ్వలేదు అంటే మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ వచ్చాడు అన్న. వచ్చి ఈసారి ఏమన్నాడంటే, ఓకే బుడమూరు నది ఇలా చేస్తుంది అనుకోలేదు అన్నాడు. మళ్ళీ వాళ్ళు నవ్వడం మొదలెట్టారు. బుడమూరు నది కాదన్నా, అదొక వాగు, ఏడెక్కడ కొండల్లోంచి కొట్టుకొస్తూ సముద్రుడి వాళ్ళు కొట్టుకొస్తూ నీరంతా వస్తుందన్న, అక్కడ నదులు గట్రా ఏం లేవు. సో మొత్తం మీద ఏంటంటే పాపం రాజకీయం చేద్దామని అన్న తెలుసుకున్నాడు. కానీ రెండు వేల పంతొమ్మిదికి ముందు కొంతమందికి మాత్రమే తెలుసు అన్న దగ్గర అసలు స్టాక్ స్టఫ్ అన్నది ఏమీ లేదు. అన్న మామూలు ఒక సర్పంచ్గా కూడా సరిపడా నాలెడ్జ్ లేని వ్యక్తి అని కొంతమందికి తెలుసు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో అందరూ ఏదో అనుకొని పాపం మంచి చేస్తాడులే, ఒక అవకాశం ఇద్దాం అని చెప్పి ఒక అవకాశం ఇచ్చారు. కానీ ఇప్పుడు పరిస్థితి చూస్తే మనోడి నాలెడ్జ్ చాలా క్లియర్గా రాష్ట్రానికి, తెలుగు ప్రజలకి, యావత్ ప్రపంచానికి, భాష వచ్చిన అందరికీ చాలా క్లియర్గా తెలిసిపోతుంది. ఇది చాలా డేంజరస్ పని. అందుకనే మీరు చూస్తే రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు పెద్దగా మీడియాలో మాట్లాడడానికి రారు. మీకు ఇలాంటి ఎగ్జాంపుల్ రాహుల్ గాంధీ గారితో ఒకటి చెప్తా. రాహుల్ గాంధీ గారు ఒకరోజు ఆయన క్వశ్చన్ అడగకూడదు మీరు, ఆయన స్క్రిప్ట్ ఆయన రాసుకొని వస్తాడు. ఇది మీరు ఆల్రెడీ జగన్ దగ్గర కూడా సేమ్. సో రాహుల్ గాంధీ రాగానే పాపం ఎవరో ఒక అతను క్వశ్చన్ అడిగాడు. అడగగానే నువ్వు బీజేపీ కదా నాకు తెలుసు అని చెప్పి అన్న సిరీస్ వెళ్ళిపోయాడు. లోపలికి వెళ్ళిపోయాక వాళ్ళ పార్టీ వాళ్ళు పిలిచి, లేదన్నా ఆడు మనోడే, పాపం ఏదో మీకు పనికొచ్చే ప్రశ్న అడిగాడు. ధ్యానం చూస్తారు స్వామి వీళ్ళందరూ. ప్రజలు ఒక్కసారి ఆలోచించాలి ఏంటంటే వీళ్ళకి కనీస అర్హత అయినా ఉందా లేదా అన్నది. గతంలో చేసిన ఒక తప్పు నుంచి ప్రతి మనిషి నేర్చుకుని తీరాలి, మళ్ళీ అలాంటి తప్పులు చేయకూడదు. ఇది మనకి క్లియర్గా ఒక ఇండికేషన్ ఇలాంటి నాయకులందరూ చాలా క్లియర్గా మనకు పంపిస్తున్నారు. సో ఇలా చక్కగా మనల్ని అలరించాడు, బాగానే ఉంది. ఈ అలరించడానికి ఇంకొంచెం ఎక్స్టెన్షన్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు మొదటి రోజు, సరే మొదటగా ఆయన మొదటి రోజు రాలేదని అందరూ హడావిడి చేశారు, బాగానే ఉంది. సరే ఆయన తర్వాత రోజు రావడం జరిగింది, కొంచెం లేట్గానే వచ్చారు. కారణం ఏదైనా కావచ్చు, వైరల్ ఫీవర్ వల్ల రాకూడదు అనుకుండొచ్చు, ఇంట్లో వాళ్ళకి ఒంట్లో బాగాలేదని అయినా ఉండొచ్చు కారణం, లేదా ప్రజలు నిజంగానే ఆయన వస్తే కంట్రోల్ చేయడం కష్టమన్న వాదన కరెక్ట్ అవ్వచ్చు. మొత్తం మీద అలాంటి వ్యక్తిని, అంటే ప్రజలకి సేవ చేయాలి అని తపనున్న వ్యక్తిని డౌట్ పడాల్సిన అవసరం అయితే లేనే లేదు. సరే లేట్గా వచ్చాడని ఎవరో విమర్శలు చేశారు. వచ్చిన తర్వాత ఆయన ఆయన తాలూకా రెగ్యులర్ ధోరణిలో ఒక కోటి రూపాయలు విరాళం ప్రకటించడం జరిగింది, తెలంగాణకు ఒక కోటి రూపాయలు. కానీ ఆయన చేస్తున్న ఆ రోజంతా కూర్చొని సర్వేల్లో తనకు విషయం క్లియర్గా తెలిసింది. అయ్యో పంచాయతీలు, నా పంచాయతీలన్నీ నష్టపోయాయి దీనివల్ల, పలానా ఆయన పంచాయతీలు నాలుగు వందల పంచాయతీలు నష్టపోయాయి, ఒక పంచాయతీకి ఒక లక్ష రూపాయలు ఇచ్చిన పారిశుభ్రత, ఈ శానిటేషన్కి సంబంధించి లేదా టాయిలెట్స్ వీటికి సంబంధించి ఏదైనా పనిచేయడానికి పనికొస్తుందని మరో నాలుగు కోట్లు.
నిజంగా పర్సనల్ డబ్బులు ఒక కోటి రూపాయలు ఇవ్వాలి అంటేనే మనిషికి ఏదోలా ఉంటుంది, అంటే ఎంత సెలబ్రిటీలకు కూడా. అలాంటిది నాలుగు కోట్లు మొత్తం కలిపి ఆరు కోట్లు నాకు తెలిసి ప్రపంచ చరిత్రలో ఎంతవరకు ఎవరు వినుండరు, ఎవరు ఇస్తారని కూడా నేను అనుకోవట్లేదు. ఇది నిజంగా ఎంతమందికి అర్థమవుద్దో అన్నది వాళ్ళ విజ్ఞతకు వదిలేయాలి. కానీ అర్థమైన వాళ్ళకి నిజంగా ఆయన ఒక సరైన నాయకుడు, అందులో డౌటే లేదు. అయితే జగన్ అని కూడా కోటి ఇచ్చాడు, కిందన క్లాజ్ పెట్టాడు. క్లాజ్ ఏంటంటే, ఈ కోటి ఎలా ఇవ్వాలో నేను మా వాళ్ళందరితో ఆలోచించేస్తా అంటే ఎప్పుడు మర్చిపోతాడు, సంబంధమే లేదు. కేవలం ఇప్పుడు పేపర్లో వేయడానికి ఒక స్టేట్మెంట్ కింద మాత్రం ఇచ్చాడు, అంతే తప్పితే ఆయన డబ్బులు ఇవ్వడు. ఇది చాలా క్లియర్గా చాలామందికి తెలిసిపోయింది, అందరూ వాళ్ళు అర్థం చేసుకొని నవ్వు కూడా మొదలుపెట్టారు. ఇది వరదలకి జగనన్నకి సంబంధించిన చిత్రాలు, అంటే ఏం జరుగుతున్నాయి అన్నది. అయితే ఈ వరదల్లో మనం ఖచ్చితంగా చెప్పుకోవాల్సిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. నిజంగా ఆయన వయసు మీద అందరూ దృష్టి చేస్తున్నారు, అందుకని ఆ వయసు గురించి నేను మాట్లాడాలనుకోవట్లేదు. కానీ అసలు ఆయన నాయకత్వం గురించి దగ్గరగా చూసిన వాళ్ళకి చాలా క్లియర్గా తెలుస్తుంది. నేను చాలాసార్లు చెప్పాను కూడా నా వీడియోలో, నేను హైటెక్ సిటీ ఆ టైంలో హైదరాబాద్లో ఉన్నప్పుడు అసలు గణపతి నిమజ్జనం కానీ, ఇలాంటి టైంలో లా అండ్ ఆర్డర్ కానీ, ఉన్న ఏరియాలో కానిస్టేబుల్స్ వాళ్ళు ఉండడం, ఆ లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయడం, ఇవన్నీ చాలా క్లియర్గా చూసిన వాళ్ళు నేను ఒకరిని. అలాగే తుఫాన్లు వచ్చినప్పుడు అధికారులను ఎలా పరిగెట్టించి మనోడు ఎలా పనులు చేస్తాడు అనేది కొత్త విషయం కాదు, గతంలో ఎప్పుడు కొన్ని సంవత్సరాల నుంచి అందరూ చూస్తున్నారు. కాకపోతే ఏంటంటే ఈ తుఫాన్లన్నీ ఒక సంవత్సరానికి, రెండేళ్ళకి, మూడేళ్ళకి రావడం వల్ల మర్చిపోతుంటారు. దాన్ని గుర్తు చేయడానికి మనలో నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వ లక్షణాలని తెలియజెప్పడానికి ఇలాంటివన్నీ బయటకు వస్తూ ఉంటాయి. అది మరొకసారి తెలియజెప్పి ఈ రాష్ట్రానికి ఆయన అవసరం ఎంత ఉంది అనేది ఆయన చాలా క్లియర్గా చెప్పారు. ఆయన అలాగే నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇక చివరిగా నేను చెప్పాలనుకుంటున్న విషయం ఏంటంటే హైడ్రా. హైడ్రా అని రేవంత్ రెడ్డి గారు మంచి నిర్ణయం తీసుకున్నారు. చెరువుల్ని ఎలాగైనా కాపాడాలి, అక్రమ కట్టడాలని తొలగించి చెరువుల్ని ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ రాకుండా కాపాడాలి. చాలా మంచి నిర్ణయం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇలాంటి పనులు ఎప్పుడు చేయదు జనరల్గా చూస్తే. ఎందుకంటే వాయనాడ్ వాటిలో కూడా సర్వేలు అవి చేసి చాలామంది చెప్పారు ఇక్కడ మీరు ఏమి కన్స్ట్రక్షన్లు అవి చేయకూడదని. అలాగే ఇప్పుడు బుడమూరు వాటి గురించి కూడా పెద్దగా చెప్పనవసరం లేదు, ఇవన్నీ కాంగ్రెస్ హయాంలో జరిగేవే. పట్టా అడగగానే పట్టా ఇచ్చేస్తారు, ఎందుకంటే ఓట్లు కావాలి వాళ్ళకి. వాళ్ళు ఇవన్నీ మిగతా పర్యావరణం ఏంటి, రేపొద్దున్న ప్రజలు ఏమైపోతారు, ఇవన్నీ వాళ్ళకి అవసరం ఉండదు.
అలాంటి పార్టీ నుండి రేవంత్ రెడ్డి గారు వచ్చి హైడ్రా అని ఒకటి ప్రారంభించడమే పెద్ద గొప్ప విషయం. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఎలా చేయగలిగారు? ఆయన యాక్చువల్గా కాంగ్రెస్ వాది కాదు. ఆయన తెలుగుదేశంలో నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వ లక్షణాలు, ఆ ధైర్యం అవన్నీ ఉన్న వ్యక్తే. తప్పనిసరి పరిస్థితుల్లో కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు, కానీ కాంగ్రెస్కి సూటబుల్ పర్సన్ కాదు. కాంగ్రెస్ వాళ్ళు ఎవరు హైడ్రాలు ఇలాంటివి స్థాపించిన కూడా స్థాపించరు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో రావడానికి ఒక బేసిక్ క్వాలిఫికేషన్ ఉంటుంది. మీకు బాల్స్ ఉండకూడదు. ఒకవేళ ఉన్నాయనుకోండి, అవి మీరు పార్టీలో జాయిన్ అయ్యే ముందు ఐస్ క్రీమ్ లెక్కన తినేసి వచ్చేయాలి. అప్పుడు మీకు బ్యాలెన్స్డ్ అని ఒక బిరుదిస్తారు. అంటే మీరు బ్యాలెన్స్డ్గా అప్పటి నుంచి వెళ్ళిపోతారు. గట్స్తో ఏ పని చేయరు, చేయలేరు. అయితే పాపం మనోడు ఇందాక చెప్పుకున్నట్టు వేరే దగ్గర నుంచి రావడం వల్ల హైడ్రా అన్నాడు. సరే, బాగానే ఉంది. నాగార్జున గారి ఎన్ కన్వెన్షన్ కూల్చారు, ఇంకా అలా రకరకాలుగా చేస్తూ ముందుకెళ్తున్నారు, దూసుకెళ్తున్నారు. అలా దూసుకెళ్తూ వెళ్తూ వెళ్తూ ఓవైసీ గారి కాలేజీలు పడగొట్టేస్తారు. అక్కడ కాసేపు ఆగుతారు, అలా చుట్టూ బిల్డింగ్ చుట్టూ తిరుగుతారు, హైడ్రా అన్నది. మళ్ళీ కొంచెం వెళ్ళి అక్బరుద్దీన్, సైఫుద్దీన్, ఫక్రుద్దీన్ వేలు చేస్తారు. వాళ్ళ మళ్ళీ అలా తిరుగుతూ ఉంటారు. అలా సరదాగా కాసేపు అటు ఇటు తిరిగి వస్తుంటారు. ఏ కూడా పీకలేరు. ఎందుకంటే మీరు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, మీరు కూడా పీకలేరు. నేను రాసిస్తాను కావాలంటే. నా వీడియో తప్పైతే రాబోయే రోజుల్లో అయ్యో తప్పుగా మాట్లాడాను, నన్ను క్షమించండి అని ఖచ్చితంగా నేను ఇంకో వీడియో చేసుకుంటాను. మీరేమీ పీకలేరు. బట్ ఏదో కష్టపడుతున్నారు, సరే ట్రై చేసి కొన్నాళ్ళు జనాలను అలరించండి తప్పకుండా, ఓకేనా? ఇవి ఈ వారం నాకు కనిపించిన చిత్రాలు. మీరు నా అభిప్రాయంతో ఏకీభించినా ఏకీభించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.